YSRCP అధినేత మాజీ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గత నెల క్రితం వరుస పర్యటనలతో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేసిన విషయం తెలిసిందే. ఆయన తాకిడి తట్టుకోలేక అధికార కూటమి జగన్ పర్యటనలకు ఆంక్షలు పెట్టిన విషయం తెలిసిందే. అయినా కానీ ఆయన పర్యటనలు మానుకోలేదు, అభిమానుల తాకిడి తగ్గలేదు. ఇక పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో ఘోర పరాజయం తర్వాత జగన్ దూకుడు తగ్గిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఓటమి నుంచి బయటపడడానికి టైం తీసుకుంటున్నారని అంటున్నారు. ఆ తర్వాత జగన్ అసలాట చూపిస్తాడంటూ వైసీపీ నేతలు అంటున్నారు. ప్రస్తుతం తమ పార్టీని బలోపేతం చేసేందుకు విస్తృత కసరత్తు చేస్తున్నారు. గత 15 నెలలుగా ఆయన పార్టీ నాయకులతో సమావేశాలు నిర్వహిస్తూ వారికి దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. అలాగే పరామర్శలు, ఓదార్పు యాత్రలు కూడా ఈ కాలంలో చేపట్టారు. అయితే వైఎస్ఆర్సీపీలో చాలా కాలంగా ఒక ప్రచారం నడుస్తుంది, జగన్ జనంలోకి వస్తారని, జిల్లాల పర్యటనలు చేస్తారని. కానీ ఈ పర్యటనలు వాయిదాలపై వాయిదా పడుతూ వచ్చాయి. తాజాగా ఈ యాత్రలకు ఒక శుభముహూర్తం ఖరారైనట్టు సమాచారం. ప్రస్తుతం శూన్యమాసం నడుస్తుంది. సెప్టెంబర్ చివరి నుంచి శుభరోజులు ఉంటాయి. విజయదశమి తెలుగు వారికి పెద్ద పండుగ. ఈ సమయంలో నవరాత్రి సందడితో అందరూ బిజీగా ఉంటారు. ఈ పండుగల సందడి ముగిసిన తర్వాత ఒక మంచి సమయం చూసుకొని జగన్ జిల్లా పర్యటనలకు సిద్ధమవుతారని సమాచారం. జగన్ తన జిల్లా యాత్రలను ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ప్రారంభించనున్నట్లు ప్రచారం సాగుతోంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నుంచి ఈ యాత్రలు మొదలవుతాయని చెబుతున్నారు. నెలకు కనీసం 2 జిల్లాలను కవర్ చేసేలా ఈ పర్యటనలు జరుగుతాయని అంటున్నారు. ఈ యాత్రలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోని పార్టీ బాధ్యులు, కీలక నాయకులతో జగన్ సమావేశాలు, సమీక్షలు నిర్వహిస్తారని, పార్టీ గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉందో పూర్తిగా అధ్యయనం చేస్తారని తెలుస్తోంది. ఈ జిల్లా పర్యటనలు దాదాపు 2 ఏళ్ల పాటు అంటే 2027 వరకు కొనసాగుతాయని అంచనా. ఆ తర్వాత 2029 ఎన్నికల వరకు జగన్ ఒక మహాపాదయాత్రను చేపడతారని చెబుతున్నారు. గతంలో చేసిన 3700 కిలోమీటర్ల పాదయాత్ర కంటే భిన్నంగా ఈసారి మరిన్ని మారుమూల గ్రామాలను కవర్ చేస్తూ సుమారు 5000 కిలోమీటర్ల వరకు ఈ యాత్ర ఉండవచ్చని అంటున్నారు. మొత్తంగా అధికార పార్టీకి మొదటి 6 నెలలు హనీమూన్ పీరియడ్గా వదిలేసిన జగన్ మిగిలిన కాలంలో శక్తివంతమైన యాక్షన్ ప్లాన్తో ముందుకు సాగనున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. జగన్ జనంతో కలిసిమెలిసి 2029 ఎన్నికల వరకు జనంలోనే ఉంటారని పిఎస్సి సభ్యులు సైతం చెబుతున్నారు. ఏది ఏమైనా జగన్ జనాల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో అసలైన రాజకీయం మొదలవుతుందని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.